పోయేటోడిని పిలిపించి నిన్ను వర్రంగా పారము తెప్పిస్తానని మరి మాలికింది పోదామంటే మెట్లు లేవు.
బావరావణ చక్రవర్తి రాజా, బావరావే చక్రవర్తి రాజా, మేడ మీద బిడ్డ చూడవమ్మా.
మాలవీన.
ఓ బావో, ఇవాళ మేడ మీద కింద పడి ఎట్లా పడ్డమో నీ ప్రాణం పోయింది. ఈనాడు నీ అవ్వయ్య రాజులు ఈనాడు దగ్గర ఉంటే ఈనాడు నా కొడుకు గండాన పుట్టిన వారి నీ కడుపు కాల, నీ కడుపు కాల నీ మీద మన్ను పోతూ తుమ్ము పోతూ పొయ్యే నా కొడుకుని పిలిచి నా కొడుకును మింగితివి కదా అని ఇవాళ నీ అవ్వ నా మీద ఎంత మన్ను పోసో నీ అయ్య ఎంత దుమ్ము పోసురా నా మీద. నిన్ను పోయేటోని నిన్ను కాదు బావా రమ్మని నేను పిలిచి బావో రంగా నీ ప్రాణం తీసిన పాప కరదాన్ని అయితేనా బావో. గానాడు మేడ మీద పిల్లగాడు మేడ కింద పడి ప్రాణం ఏంటి ఆ బిడ్డ మేడ మీద ఉన్నది నా తండ్రి పాడు వాడు నా తండ్రి మీద మన్ను పోయనే అమ్మ. వాడు మేడ కూడా కట్టినాడే అవ్వా. వాడు మేడకు మెట్టు కడితే నేనుగా మెత్తగుంటా వచ్చి బావో నీ మీద వాడి నా కడుపులో ఉన్న సోదంతా నేను ఎలా పోసుకుందినే బావా. నా తండ్రి మీదగా మన్ను ఒత్తుగానే బావా, నా తండ్రి మీద దుమ్ము అయ్య బావా. అరే ఏడ్చి ఏడ్చి బిడ్డ మనకి ఈత పడ్డది, మేడ మీద సోస తప్పింది. మరి పిల్లగాని ప్రాణం పోయి మరి మేడ కింద ఉన్నాడు. మరి వీళ్ళ సంగతి ఇట్లా ఉండని మరో ఆనాడు మనగా మళ్ళీ జరిగే చరిత్ర గానాడు మనగా దేవ దేవలోకములా దేవేంద్ర బిడ్డలు మనకి ఏడుగురు దేవగన్నలు. ఓ అమ్మ దేవేంద్ర బిడ్డలు ఏడుగురు దేవగన్నలు.
ఏయ్ అక్క
చెల్లె మనకు పందిరే పరదమైపాయ, మనకు ఇల్లే జైలైపాయన. మరి నాయన లంజ కొడుకు చిన్న వింటి ఓని ఏ పాయ, ఓ పెద్ద వింటి ఓని ఏ పాయ, ఏగిలెత్త మనకు ఇదే దుకాణం వెనక మనకు
ఆ ఇటేంటేనా
మన పెద్ద అక్కను వెళ్దాం.
పిలుద్దాం.
ఇగో చెల్లె, నరలోకం అంటే అందమైన లోకం అంటే
ఆ
నరలోకంలో అన్ని దొరుకుతాయి, దేవలోకంలో మనకి ఏం దొరుకుతాయి?
దొరుకుతాయి. ఏం దొరుకుతలేవు.
తాగుదాం అంటే మనకు ఒక్క ఏం దొరుకుతాయి మనకు?
ఏం మంచినీళ్ళు తప్పించి ఏం దొరుకుతలేవు ఈడ మనకి.
మా చెల్లె పిచ్చిలే.
ఎందుకు?
దేవలోకంలో తాగేది దేవతలు తాగేది ఏంటిది?
అమృతం అమృతం అమృతం.
మరి ఇవర్ దాకా ఇరవై చెల్లె ఒక్క అమృతమే మనకు.
ఆ ఆ ఆ
అయితే నరలోకంలో అట అంబారు దొరుకుతుందట, సిగరెట్ అట.
ఆహా
కొని అంబారు పాలు పత్తి పోతే పత్తి చేను పోతే పరిశాన్ అవుతాను.
అంతే.
చాలుకొక్క అంబారు ఉంటుంది, అంబారు పాడువాడ.
ఆ
ఈ మొగోళ్ళే బుక్తారంటే అప్పుడు లాక్డౌన్లో నూట యాభై రూపాయలకు ఒకటి ఉండే బిడ్డ.
ఆవు
ఈ ఆడలు బుక్కిన కాంచి రేటు బాగా అయింది.
అంతే.
ఈ పత్తి చేనులో పోతే చెల్లె చాలుకొక్క పొట్టం కనబడుతుంది బుక్కిన పొట్టం.
ఆ
నేను పరిశాన్ అవుతాను ఈ పొట్టాన్ని ఎక్కడ ఈ పొట్ట చెల్లె.
ఓ ఆ పిలువు మరి.
ఇక మన పెద్ద అక్క ఉంది అసలు ఉన్నావే అక్క. మన పెద్ద అక్క పేరు ఏమైంది?
ఏం పేరు నాకు కూడా తెలియదు.
ఊళ్ళో పోసి ఊళ్ళో పోసి
ఇగో ఈయనే ఉన్నది, ఇగో ఈయనే ఉన్నది,
ఊర్వశి
ఓ
ఊరు
ఊరు.
ఊర్వశి.
ఉన్నవారే ఓ అక్క ఊరొసి
ఓ
ఇక రా ఇక రా.
ఓ నన్ను చూడకుంటుంటే రానే
ఏ అబ్బో నిన్ను నువ్వులే
వాళ్ళు ఆడోళ్ళేనా, నువ్వు ఆడదానివేనా?
అట్టాలి. ఏ తెలివేనా అక్కో అక్క అక్కో అక్క
మాటకో ముచ్చటకు అయ్యో
నిన్ను విలువది వాళ్ళతో ఏది
దోయది ఎందుకో
దో ఏది
గట్టాను
అనుకో అక్కని అక్కనండి.
మా చెల్ల మా అక్కదే దోంది, మా అక్కదే దోంది
గల్లుల్లా
దోయిని.
దో.
గల్లుల్లా గడల్ల గల్లుల్లా గల్లుల్లా గల్లుల్లా.
అప్పటి అప్పటి పొలగాట్లు ఉండవిండే, అప్పటి పోలగాట్లు ఉండవిండే.
తంగేడి అత్తరా ఓ బాల
ఆగో
అరే
కింద
గబాల ఊర్వశి ఇంటి ముందు కత్తు ఏమి ఇవ్వరాని బలి ఇవ్వరాని. అలా అక్కయ్య చెల్లెళ్ళు చెల్లి అయ్యో వాళ్ళే కమ్మరోలు ఆటోలు
అక్క ఈ ముక్కు పుల్లను ఎక్కడ చేసుకున్నా
కమరోలు చేస్తారా?
ఎత్తలేరు.
అవసరం లేదు.
ఎవరు అవసరాలు అవసరం తాళేంప ముక్కు పుల్ల దిమ్మ లూజు పెడతారు వాళ్ళు.
అవసరాలకే పుట్టింది. మళ్ళా రోజు పంపరా పట్టవాడిని టైట్ పెట్టు.
ఎందుకురా పని చేస్తున్నారు?
అరే మందందరు నాట్ల వెనక అక్కడ ఎవరు ఉండరావా?
ఓ తాళ మోసం పార్టీలు అసలు.
ఇక టైట్ పెట్టు.
అరే అక్క
ఓ
మరి పరిచయ పడితే శివుడు ఎట్లకెళ్ళి
అయ్యో దారేవు దానికి ఎరికేని దారేవు దాని కానీ ఎందుకు పిలిచిర్రి?
నీ తప్పీనుగల ఎందుకే అక్కరాని ఎన్ని అన్ని అటుకుని ఎందుకున్నావు
నేను టెస్ట్ చాలా అందంగా ఉన్నా కదా నేను
అక్క?
ఓ
మనకు పందిరి పరదమైనకో మనకి ఇల్లు చేరైపోయినా.
చూడుదా.
అంతే.
అక్క
అయ్యలంటే వాడు కన్నడ కుక్క అన్నట్టు ఏడుగురు కానీ ఒక్కరికన్నా పెళ్లి చేసినా మేము తాడు తెంప ఏదో ముడకొడుకు
ఒక్కరో పెళ్లి చేసినా అందరు చదువుకుందరు.
చీర
అనుకోను.
అయ్యో జ్వరం వస్తే ఉరాగు తీసుకుపోవడం బండి మీద.
అంటే పెద్ద నువ్వు పెద్దదాని
నాకు పెళ్లి చేస్తే ఇక
అందరు చదువుకున్నారు. అయ్యో
అరే జ్వరం వస్తే కథ ఉదురా తీసుకుపోరా.
బండి నువ్వు సైకిల్ ఎక్కించుకొని తీసుకోకపోవాలి.
తీసుకుపోతున్నారు ఇంటికాడికి అట్లా.
అనుభవం దీనికి బాగా ఎరుకుందా.
అయితే అది నామించినది కానీ
అయితే ఊళ్ళో అత్తగారు అవ్వ వీంది ఆ ముగ్గురు బిడ్డల వానికి అలాంటి కొడుకు, వీనికి పిల్లలు ఇచ్చే అలాంటి కొడుకు ముగ్గురు బిడ్డలు.
చూడు మంచిగా ఉన్నది వారు చూడు. అయితే అది
ఇక వీని పేరు జ్వరం వచ్చినా వీడు ఎక్కించుకుపోతారు సైకిల్.
వీళ్ళు అత్తకు
ఇక ఇప్పుడు బండి కొన్నాడు మొన్న మొన్న షాంపు కొని ఇచ్చింది మా ముత్తాను.
నేనేమని
అంతమందికి వీని మరదలు జ్వరం వస్తే వీడు ఎక్కించుకొని పోవాలి, ఇంకో మరదలు జ్వరం వస్తే వీడు ఎక్కించుకుపోవాలి, అత్త జ్వరం వస్తే అత్తను కూడా వీడే.
మరి ఎవరున్నాయి? అయ్యో వాళ్ళ మొగ దిక్కున్నా,
అయ్యా అదృష్టం.
ఎందుకంటే అయ్యో పాపం వాళ్ళ మొగ దిక్కున్నా నీ కొడుకాసంటోని నేను తీసుకోకపోతే మరి ఎవరు తీసుకోపోతారు?
అంతే.
అయితే
పాలనకు అవసరమా పక్క ఫోన్లకు అవసరమా?
ఏమనికి ఏమనికి ఎక్కరా
ఇవా ఇక సొల్లు వేసిన
మరి ఎవరు తీసుకోపోతారు? కానీ అట్ట కాదే పోదాం పాయ్.
అక్క మరి నరలోకం అంటే అందమైన లోకం అంటారు.
చాలా అందమైన లోకం.
ఇక మరి ఫార్వర్డ్గా ఇల్లే జైలు కాబట్టి తండ్రి పరకం కాబట్టి
పోదాంపా నరలోకాన్ని చూసేద్దాంపా.
చూసేద్దామని గానాడు
దేవదారు కొండ తానాలు
దేవుడు తాను చేసి
దేవదారి గుండెలు దానాలు
ఓ
మనం తాను చేద్దామమ్మా. ఏడుగురు అక్క ఎల్లలు వాళ్ళు చూడవమ్మో, ఇక వాళ్ళు బయలు వెళ్ళిందో. అరే సిక్కుడు చెట్లల్లారా ఓరి గంగరాజు, నా సిక్కు పోయిందిరా ఓరి గంగరాజు, నా సిక్కు పోయిందిరా ఓరి గంగరాజు. సిక్కుడు చెట్లల్లారా ఓరి గంగరాజు, నా సిక్కు పోయినాదిరా ఓరి గంగరాజు, నా సిక్కు పోయినాదిరా ఓరి గంగరాజు. నా సిక్కు నాకెయ్యారా ఓరి గంగరాజు, నా వల్ల గలబోతారా ఓరి గంగరాజు,
గంగరాజు నా వల్ల గలవోతారా ఓరి గంగరాజు, నా వల్ల గలవోతారా ఓరి గంగరాజు.
నీ సిక్కు నీకెయ్యారే ఓ సక్కుబాయి, నీ వల్ల గలనీయానే ఓ సక్కుబాయి, నీ వల్ల గలనీయానే ఓ సక్కుబాయి.
ఓ తగ్గుబాయి
నీ సిక్కు నీకెయ్యానే ఓ సక్కుబాయి, నీ వల్ల గలనీయానే ఓ సక్కుబాయి, నీ వల్ల గలనీయానే ఓ సక్కుబాయి.
ఓ తక్కుబాయి తక్కుబాయి
బండ మీద ఇల్లంటివిరా ఓరి గంగరాజు, బంగారు తలపంటివిరా ఓరి గంగరాజు, బంగారు తలపంటివిరా ఓరి గంగరాజు.
ఓరి గంగరాజు బంగారు తలపంటివిరా ఓరి గంగరాజు బంగారు తలపంటివిరా
బండ మీద ఇల్లంటివిరా ఓరి గంగురాజు బంగారు తలిపేదిరా ఓరి గంగురాజు బంగారు తలిపేదిరా ఓరి గంగురాజు
ఓరి గంగరాజు బంగారు తలపేదిరా ఓరి గంగరాజు
గంగరాజు బంగారు తలవేరా ఓరి గంగరాజు బంగారు తలవేరా ఓరి గంగరాజు
తల్లల్లా పొలమంటిరా ఓరి గంగురాజు తాగంత కళ్ళంటిరా ఓరి గంగురాజు తాగంత కళ్ళంటిరా ఓరి గంగురాజు.
గంగరాజు తాయంత కళ్ళతీరా ఓరి గంగరాజు
గంగరాజు
చల్లల్లా పొలమేదిరా ఓరి గంగురాజు తాగంత కల్లేదిరా ఓరి గంగురాజు తాగంత కల్లేదిరా ఓరి గంగురాజు.
ఓరి గంగరాజు
ఇదుల్లా ఇల్లంటివిరా ఓరి గంగురాజు ఈ పైన మేడంటివిరా ఓరి గంగురాజు ఈ పైన మేడంటివిరా ఓరి గంగురాజు. ఇదుల్లా ఇల్లంటివిరా ఓరి గంగురాజు ఈ పైన మేడంటివిరా ఓరి గంగురాజు.
పలుగుతాయి పలుగుతాయి ఏ బాబాయ్ రా పలిగారు
అయ్యో మన మాసన పెళ్లి కాడ లంగ వాళ్ళు కదా లంగ వాడు
ఓ మీ
అది మన కొత్త తెచ్చుకున్నది
కొత్త తెచ్చుకున్నది కొత్త కొన.
ఆ
కొనలేదా?
కొత్త తెచ్చుకున్నా
ఆ గొల్లలో పారువారా వాళ్ళు పీసుకు పీసు పీసుకో
ఏ పీసుకోళ్ళు
ఎందుకు
లంగి అంటే పాత లంగి ఇచ్చిర్రు. ఓరి దొంగ చేపడాలకు వాళ్ళు పర్వ అన్నది దాన్ని తప్ప గొల్లలో తప్ప.
పర్రు అన్నది.
ఇదుల్లా ఇల్లంటివిరా ఓరి గంగురాదు ఈ పైన మేడంటివిరా ఓరి గంగురాదు
ఇదో ఓరి గంగరాజు ఈ పైన మేడంటివిరా ఓరి గంగరాజు ఈ పైన మేడంటివిరా ఓరి గంగరాజు.
ఇదుల్లా ఇల్లేదిరా ఓరి గంగురాదు ఈ పైన మేడేదిరా ఓరి గంగురాదు ఈ పైన మేడేదిరా.
ఏంటిదంటే ఏ బాబా అదే
తగ్గుతాను. ఇదిగో స్టైల్ రా నీకేమంత మల్లేష్ బావా,
అది లేటెస్ట్.
అవ్వ అన్న తక్కువ అన్ని స్టైలే కావాలి.
ఇదో స్టైల్ నీకేమరుకా
నీ అర్థం ఉంటుందా?
నీ పాడు నీకే బాబా నువ్వు వెయ్యి రూపాయలు ఇచ్చేవన్నా చూడు అన్న చూడడు,
అగో అందుకొరకే అన్నదే.
నేనే చూడాలి లేదు పని
నువ్వే వెయ్యాలి.
నువ్వు తాళలేంప నేనే వెయ్యాలి.
అగో కాకాట నీ లెక్కనే కాకాట నేను అవసరానికి నడతాను అనుకున్నదట.
మరి ఏమైంది?
అవసరానికి నడవపోతే ఈ కాకి అవసరానికి రాలేదు. ఆ నడక పాడవాళ్ళు రాకుంటే రాపాయ, నా నడక నేనే నడతాను అనుకున్నది కాకి. అది నడవబోతే దాని కాకి నడక అదే మర్చిపోయింది.
దాన్ని నడకది మర్చిపోయింది.
అటు ఆ నడక రాలేదు, ఇటు ఈ నడక రాలేదు. ఇప్పుడు కాకి ఎట్లదు?
రోజు దొరుకుతుంది ఒకసారి.
అవి ఎప్పుడు కానీ ఏమన్నా నడక వాళ్ళకే కావాలి.
ఎవరు నడక వాళ్ళకి కావాలంటావు అంటారు.
అక్కో
మాలికిల్ల పొలగాడు మరణమై ఉన్నాడు. ఈగ రాల్తానే దోలాల్తానే.
ఆనాడు గామి వెళ్ళే వస్తారు గగనమందు ఆ పిల్లగళ్ళు ఏడు.
మొగడే మొగడు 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 చూడు కింద చూసుకో.
ఎవరు పోడు?
మన అయ్య మనకి పెళ్లి చేసి అయిపోయా మొగడు ఎక్కడ ఇంట్లో పీలి గల పాములు ఇరిపిస్తే తెలిపిస్తే ఇలా అని చెప్పాలి. దీంతో పోవడే వేస్టులా ఆగం చేస్తుంది మమ్మల్ని ఉత్తానే లంజే లంచం
ఓ చెల్లె ఓ చెల్లె కింద చూసుకోవే మొగడే, కింద కింద మొగడు. ఏ గెలుస్తా మొగడు తాడు ముగి ఉంటాడు.
ఏ ఓ పిచ్చి కూడా మొగడు కాదే, మొగ పిల్లగాడు.
మొగడు కింద కింద చూడు, కింద భూమి మీద చూడే.
ఆ
నక్కో నక్క
ఓ చెల్లె పొలగాడి కాయ వలిగింది కాదు చెల్లె,
ఏ తలకాయ తలకాయ.
తలకాయ వలిగింది తలకాయ వలిగింది సచ్చింది కాదు చెల్లె. ఓ నా చెల్లె నాకు ఈ మొగడైతే మంచిగా కాదు నా నా కొడుకట్టయితే మొగడు అని పిలుచుకున్నా. మన మొగడు అమ్మోదు కాడ మొగడు ఎప్పటికీ కొడుకు వచ్చినాడే మొగడు రాకపోయా.
లంచముండా
కానీ అట్లా కాదే.
ఎట్లా అర్థమయ్యా
అయితే కానీ పొలాన్ని నేను లేపుకొని పోయి పొలాన్ని లేపుకపోయి పెళ్లి చేసుకుంటా నేనే.
అయ్యా ఎవరు నీకు అందంగా
నన్ను ఎవడు కాంతా అంటే అదే ఎందుకు
నీకు మొగుడు కూడా అందం. దబ్బర పొలగాలు వేసినాక నేను చూస్తే వాడు మళ్ళీ పీడత తప్ప.
ఆ
అట్లనా?
నీ ముఖం ఎప్పుడైనా అద్దాన్ని చూసుకున్నా
ఆ ఓ
చెల్లె?
ఓ
అయితే నువ్వేం చేస్తావు?
ఈ పిల్లగాన్ని నేనే చేసుకుంటా లేపుకొని. ఆ
లేపుకుంటావు
ఇది మా మీ మంచిగా మళ్ళా సరే
ఏమంటే
ఈ పిల్లగాని లేచినాక నేనే పెళ్లి చేసుకుంటా అంటానా.
ఇక మూతో ముద్దు
అయితే కాదే
అక్క.
అయ్యో
అయితే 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 దాని రాత కట్టపడదు కానీ
కాదు పోరి ముక్కు పొక్కలు ఎలుపులేవు, గాలి వెళ్తలేదు.
ఓనాడు కేసీఆర్ పైప్ పెట్టుర్రు, నీళ్ళ బాగా పెసరొస్తుంది ఇప్పుడు బాగా నీళ్ళ.
బా
ఒకసారి గాడి పచ్చాడు పెట్టుర్రు ఇళ్ళకెళ్ళి అటు వెళ్తుంది.
కానీ అట్టే కాదే పొలగాని చూస్తే పనంతా కొట్టుకుంటుంది.
ఏం చేస్తా అయితే పొలగాని
ఎందుకంటే పిల్ల
పొడగా నేనే లేపుకుంటా అంటానా. అయ్యో
పొలగాడు చచ్చిపోయాడు కాబట్టి మన తండ్రి చెప్పిన దేవమంత్రం పట్టింపు చేసి లేపుకుందాం.
ఇగో నీకు అర్థం లంజ, దీనికి దీనికి ఈడు కాదు, నీకు ఈడు కాదు.
ఎందుకు
సూతలు అదే ఉండాలి, లమ్మడోని పోరున్నట్టు లమ్మడోని బిడ్డున్నట్టు నువ్వు లంజ.
నీకైతే ఈడవుతాడంటవా?
ఇక ఈ లంజం చూడవుతున్నా అక్కిపోయిన ఈతకాయలకి
మందు పెట్టను దళిత బంధు.
నువ్వు చక్కగా ఉన్నా.
నేనున్నా కానీ దెబ్బకున్న గుబ్బకున్న
నువ్వు నువ్వే తక్కువ అవ్వ దళిత బంధు పర్యంత నువ్వు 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 తక్కువ
లేదా
వాని కేసీఆర్ వాని తాడు తెంప వాని నామ నరక.
లక్ష యాభై వేల బర్రె ఒక్కొక్క
మా దొడ్డున్నోళ్ళ గడ్డాలు ఇచ్చి అర బర్రు వాని బర్ర తాడు వాని తాడు తెంప వాని నోటు కొత్తు చూస్తాత దొడ్డు లంజ కొడుకులు అందరూ కేసీఆర్ ఇచ్చిన బయట ఉన్నట్టున్నాను వచ్చి తాడు తెంప. ఈ దొడ్డున్నోళ్ళు పాడు వాడు వీళ్ళు ఆడికి ఆటో కాడు పోతే లంజ కొడుకులు వాళ్ళు కూడా ఎక్కించుకుంటారు.
ఎవరు ఎందుకో?
ఆటో అబ్బో అద్దు నా సీరియల్ కాదు.
ఇక మా తోడు దొడ్డున్నోళ్ళు ఇద్దరు వే ముగ్గురు వేరు అనుకో, బాబా సీరియల్ నాది కాదు వీళ్ళు వచ్చింది అనుకో, వాళ్ళు ఆటో ఆడ పెడతారు పక్క ఆడుకోకుండా పోతారు.
కానీ అట్ట కాదే
ఇక వాళ్ళు పక్క ఉన్న వాళ్ళు వేరు అనుకో, బాబా సీరియల్ నా దారి దారి.
కానీ అట్ట కాదే ఓ చెల్లె పొలాన్ని చూడవస్తే ఆయన అట్ట కాదే.
ఓ
మాల పొల్లు ఉన్నది, మాల కింద పొలాడు అంటే ఈ పొల్ల కొరకు పొలగాడు వచ్చినట్టున్నది.
అట్లా కాదు చెల్లె షావురు ఇగో పొలగా నేనే పెళ్లి చేసుకుంటా, లేపి నేనే చేసుకుంటా పిల్లగాని.
నేనే చేసుకుని అట్లా మనం లేపిన వాళ్ళం కావాలి.
ఇగో నేను ఇంటికి చిన్నదాన్ని, ఈ అక్క నీ అన్న అయిపోయింది.
నీకు ఏడు కాకుండా ఇంకా రెండేళ్ళకైనా మూడేళ్ళకైనా అవుతుంది. ఇంకా ఏడాది వరకు నేను ఉంటాడా పోతాను చెల్లె, ఏడాది వరకు నేను ఉంటాడా పోతాను చెల్లె.
అంత దాంట్లో
ఏ ఇదని ఇప్పుడే కావాలి, నీ పొలాలు లేపుకుంటా.
ఇగో నీకు అద్దు, నాకు అద్దు, దానికి అద్దు. మనం పుట్టిందేమో మనం అనగానే ఏమో చూసినామో మనం అనగానే ఏమో దేవలోకం మనం మన దేవేంద్ర బిడ్డలో మనం మనం ఏమో దేవలోకం అనగానే పిల్లగాందేమో నరలోకం.
నరమానవుడు.
నరలోకంలో మనం బతకలేము, దేవలోకంలో ఆయన రాలేము.
ఏయ్ ఏయ్
ఏ తల్లి కన్నదో పాపం పిల్లలాగదేవి ఆ పిల్లగాని లేపి మన ఒక పుణ్యం ముల్ల ముళ్ళ కట్టుకున్నాం.
పుణ్యం అది కూడా పుణ్యమే కదా,
ఆ పుణ్యంతో మనకు పెళ్లిళ్ళు అయితేయో కొడుకులో బిడ్డలో మనం పుడతాం.
పెళ్ళి అవుతుంది కావచ్చు.
మరి ఆనాడు ఏడుగురు అక్క ఎల్లలు కానాడు అనగానే ఏమో పది ఏళ్ళ పపది పట్టిరు తండ్రిని అనగానే ఏమో నేర్పిన దేవమంత్రం అనగానే ఏవా జగన్నాథ దేవేంద్ర మనసు సరకోటి రూపమరి గజారముర కృష్ణ అనగానే ఎక్కడ పోతుంది తండ్రా అని ఒక్కసారి చేయి చూపిరయ్యా ఓ రామరా. పిల్లగాడు ఒక్క జీవి అనగానే ఏమో చూసినవా బొందిలో అన్నది ఎందుకున్నది. ఎడమకున్న పక్కవనగా కొడుకు బొర్రిచ్చిండు, కొడుకున్న పక్కవనగా ఏమి ఎడమకు బొర్రిచ్చిండు.
పొలాలు లేస్తాడు చెల్లె, లేస్తాడు
ఓ చెల్లె పొలగాడు అనగానే ఏం అట్టి ఇటు బొర్రతాడు సూత్రమని ఎమ్మడి పడతాడు.
ఇప్పుడే చిన్న చిన్నగా లేస్తాడు చూడు చూడు,
మరి పోదాం పొమ్మని కానాడు దేవేంద్ర బిడ్డలు దేవమని దేవగన్నలు గగన మీదకి వెళ్ళి అరే పడితే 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 పొద్దు పడితే నాగలో నాగ మధ్య పొద్దు పడితే నాగలో నాగ కాచ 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 వెన్నెల కాచే నాగలో నాగ మల్లె దారులు వెన్నెల కాచే నాగలో నాగ మల్లె దారులు పొడిచేటి పొద్దు వాళ్ళ పోత ఉన్నరే నాగలో నాగ మల్లె దారులు పోత ఉన్నరే నాగలో నాగ
నెత్తి పడుతుంది పా. నాకులో నాకు
అరే మరి ఆ పిల్లగాడు
వాళ్ళు ఎప్పుడో పోయిరా, వాళ్ళు వెళ్ళిపోని వాళ్ళు.
ఎడమ పక్క కుడి బొర్రి, కుడి పక్క ఎడవ బొర్రి. అగ ముందడికి చూస్తే ముందెవరు లేరు, ఇటు చూస్తే ఇటు ఎవరు లేరు. ఎవరమైనా మీరు చూస్తావా? మాలి వినికెళ్ళి కింద పడ్డా, కింద పడ్డోని మరణం అయిన వాళ్ళని ఇవాళ మళ్ళీ ఎట్లా లేత్తి? ఏ దేవుడు నన్ను రక్షణకర్త చేసను? ఆనాడు మాత్రం పిల్లగానికి మేలు వచ్చింది. ఓ పిల్లా చంద్రవతి, ఓ పిల్లా చంద్రవతి, గుర్రం
చంద్రవాతి చంద్రవాతని పెరుగట్టి చంద్రవాతి గంట చూస్తే మేడ మీద ఉన్న బిడ్డ మేడ మీద ఉన్న బిడ్డగానాడు ఇలాగానే అలకరిన్నది రా. అయ్యయ్యో నా బావ చక్రవర్తి మాటలు వినత్త నేను లేచి చూస్తే మేడ కింద చూస్తే పిల్లగాళ్ళు లేచి నిలబడ్డర్రా. బావా నీకు ఏ దేవుడు సాయపడ్డాడు, ఏ దేవుడు నీకు అడ్డు పడ్డాడే బావా, సచ్చినోను నువ్వు ఎట్టలేత్తివే బావో. ఎక్కరాదు నా మేడ, ఎక్కరాదే నా మేడ, నా మేడ ఎక్కువ ఎక్కరాదే నా మేడ.
నీ మేడ వీర మన్ను అయ్యా, నీ వీర దుమ్ము అయ్యా.
బావా
ఇప్పటికప్పటికంటారు అరే వాని తల్లి కడుపెంత గట్టి అయితే వీడు బతకగలిగిండంటారు. అంతటి మేడ వినికెళ్ళి కింద పడ్డోను నేను ఎట్లా బతికిన్ను? నా గుర్రము నాకిస్తే నా సంధాన నేను పోతా, నీ సంధాన నువ్వు బతుకు. నా గుర్రము నాకు ఇస్తే నేను వెళ్ళి పోయనా? ఓ పిల్ల చంద్రవతి,
బావా నీ గుర్రాన్ని నీకు ఇత్తను పోతనన్నవే, నా ప్రేమ నీకు అందించిన నా పక్క నీకు వలసిందే బావా. నువ్వు వెళ్ళి పోతే బావా నేను భూమి మీదనే నేనల్లా బతనా, భూమి మీద నేనల్లో బావా. బావా నువ్వు లేదు నేను బతకలేను బావా, నా మేడ పైకి రా బావా.
బావా బావా నీ మేనత్త కొడుకనా, నీ మేన బావనా, నువ్వు నా మేనమావ బిడ్డవా, నా మానమరదలవా? పోయేటోని నాలుగు లోకాలు చూపిస్తారా రా పిల్లగా అని పిలిచి నన్ను మాత్రం కటువంటి కనుక ఉచ్చతార్థంగా నేను మాల కింద పడ్డా.
కాదు బా బావా
ఎట్లా బతికిన్నో, ఏ దేవుడు సహాయపడ్డాడో, ఏ దేవత ప్రదక్షిణ అయిందో.
బావా
నా గుర్రవయ్యమ్మా అని పుణ్యం ఉంటుంది.
బావా నువ్వు లేకపోతే నేను బతకలేను బావా. డైపై బావా నువ్వు లేకపోతే నేను బతక నీ కొరకు బావా ఈ మేడ వీకెళ్ళి కింద పడైనా నీ కొరకు నా ప్రాణం తీసుకుంటా కానీ నువ్వు లేకపోతే నేను బతకనే బావా.
అరే నీ బా మాలెక్కు మాలెక్కు బావా, మాలెక్కు అన్నం మెట్లులేని మాలు వినికి నేనెట్లా రావాలి?
నువ్వు లేని జీవనం
నేనేమన్నా దేవుని కొడుకునా? నేనేమన్నా రెప్పలుండే పడిగే లేచి ఆల్తనా?
ఏమిటే పిల్లని అయ్య పాడవాడని వాడి మేడ కట్టిండు కానీ మేడకు మెట్లు లేవు. ఇప్పటికప్పటికి మనం స్లాబ్ పోసుకుంటే ఎక్కడానికి మెట్లు కట్టుకుంటాం స్లాబ్. నీ అయ్యా మేడ కట్టిండు కానీ మెట్లు లేవు, నేను ఎట్లా ఎక్కనే పిల్ల. ఆ పిల్ల బావంటే పిల్లగాని మనసు నవనీతంలో కరిగిపోతుంది. కాలుకు లబ్బరత్తుకున్నట్టు మనసు అర్థం అనగానే నవనీతమైపోతుంది. ఎట్లా ఎక్కాలంటే అయ్యో నా బావ ఎట్లా ఎక్కాలి, అయ్యయ్యో. ఇప్పటికప్పటికంటారు ఆడదానికి ఆలోచన ఎక్కువ. మగోడు మాట్లాడితే దడి కట్టినట్టు, ఆడిని మాట్లాడితే గోడ పెట్టినట్టు. అయ్యో నా బావ ఎట్ట మేడెక్కలని గిట్ట తల మీద చెయ్యి ఎత్తుకుంటే తలలోన పూలున్నాయి, దారం లేనిది దండలు తల పూల దండ నెత్తులు ఉన్న పూలు తీసిందే. మరి ఆనాడు అనగనేం బావా నువ్వెందుకు బాధపడతాను అన్నది ఆ దారానుకున్న పూలని ఇప్పింది. మరి ఆనాడు దారం దండ తీసింది. కొండగట్టు జయంతి పండగ కోటి భక్తుల నడుమ జరిగే వేడుక. ఉదారం తీసినది బావ కళ్ళ విసిరేదే, ఉదారం తీసినదే బావ కళ్ళ విసిరేదే. బావ ఉదారం పట్టుకొని నా మేడ ఎక్కవే బావ,
అందుకే అంటారు
నీకంటే ఎక్కువ అనుమా నాకెవ్వరున్నారే బావో.
ఆడితే కదా బిగితుంది అన్నారు. ఇది శాలల్లో ఇంటికాడ ఉండే అత్తి పిత్తి దారం, ఈ నువ్వు దారం నువ్వు రెండు ఉంటుందా? నా వదనెంత ఈ దారం నన్ను ఆశగలుగుతుందా? ఏమిటే చంద్రవతి అబద్ధం ఆడినా అతికినట్టు కనబడాలి.
ఎందుకే చంద్రవతి దారం ఎక్కడా నా వేటెక్కడా, నన్ను ఎందుకే పోయటం ఓనిత్తలేవు, నా గుర్రని నాకు ఏ నేను పోతానంటే బావా నీ అందు సత్యం ఉండి నీ అందు భక్తి ఉండి నా అందు సత్యం ఉంటే ఈ పూదారమే నీకు తాడైతుంది బావో.
మనసులేమనుకున్నాడు, నాలాగా ఎందరిని పిలిచి ఎందర పక్కల కొంగేసిందో అనుకున్నా. ఇవాళ దానందు సత్యం ఉండి నాందు భక్తి ఉంటే ఈ పూదారే మనకు తాడు కావాలన్నది. దీని సత్యమంతా గిన్నె ఏర్పడుతుంది అనుకున్నాడు. అయ్యో పూదారం పట్టుకొని బాలుడు చక్రవర్తి వాళ్ళు చూడబోతేరా.